ఏదైనా ఒక రోగమో లేదా సమ్ డిజార్డరో వచ్చినప్పుడు, మాల్ ఫంక్షన్ జరిగినప్పుడు నాడుల గురించి చూస్తాం.
మాట్లాడతారు.
అది కాకుండా డైలీ లైఫ్లో ఒక వ్యక్తి ఏమేం చేస్తే నాడీ వ్యవస్థని ఆరోగ్యకరంగా ఉంచగలడు?
ఎస్. ఓకే, డైలీ అసలు మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? భుక్తి కోసం నేర్చుకున్న ఒక ఎడ్యుకేషన్ మనం దాన్ని బతికేస్తున్నాం. కానీ విద్య కోసం ఎక్కడ ఉపయోగిస్తున్నాము అంటే, బాడీ ఉంది, పొద్దున్న లేవగానే బ్రష్ చేసుకుంటున్నాం, ఏదో ఇన్వాలంటీర్గా వెళ్ళిపోతున్నాం, ఒక మెకానికల్ లైఫ్లో వెళ్ళిపోతున్నాం. కానీ తట్టి లేపి కాన్షియస్గా చేసే ప్రయత్నంలో మనం ఏది చేయడం లేదు. సో మన కాళ్ళు ముందుకున్నాయి, కానీ మనం తీసి వంకరగా ఎందుకు నడుస్తాం?
అవును.
అది తప్పు కదా.
అవును.
అలాగే ఇప్పుడు చూడండి, మిలిటరీ వాళ్ళు ఎంత స్ట్రిక్ట్గా నుంచుంటారు, ఎంత స్ట్రైట్గా ఉంటారు. It is one of the posture.
అవును.
మయూరాసనం, కూర్మాసనం, ఇలా ఆసనాలన్నీ కూడా మనం ఎక్కడొక రోజులో చేస్తూ ఉండాలి.
అవును.
కనీసం రోజు ఒక 41 నిమిషాలు కనుక మనం పెట్టుకోగలిగితే దాదాపు ఈ నాడులు ఒకదానికొకటి వాటి యొక్క కమ్యూనికేషన్ జరుగుతుంది. కానీ మనం దానికి భిన్నంగా ఏం చేస్తున్నాం? ఎక్కువగా చెయ్యకూడని పనులే శరీరాన్ని దాంట్లో పెట్టేస్తున్నాం. సో శరీరం ఏం కావాలో దానికి అది ఇవ్వట్లేదు. సో ఈ విద్యలు ఏం చేస్తాయంటే శరీరానికి ఉపయోగపడేలాగా, అంటే బలాన్ని పెంచేలాగా, శారీరక బలం, మానసిక బలం, అలానే లక్ష్యం వైపు వెళ్ళేలాంటి యొక్క విద్యలను పట్టుకోవాలి. వీటిని పరవిద్యలు అంటాం. సో ఇలా చేస్తున్నప్పుడు మన జఠరాగ్ని మనకు సంబంధించి మనం చేయాలి. సే సపోజ్ మనం ఇలానే కూర్చున్నాం, మనం వెన్ను తిన్నగా లేకుండా కూర్చుంటే ఫోల్డింగ్స్ పడిపోతాయి కదా. Then first it will hit with the gastritis.
Okay okay.
So తిన్నది అరగదు, మనం మాట్లాడుతూ కూడా నోరు తెరిచి తింటాము. సో ముద్దతో పాటుగా గాలి కూడా వెళ్ళిపోతుంది. కానీ పేగులు గాలిని అబ్జార్బ్ చేయలేవు, మనం తింటున్న దాన్ని అబ్జర్వ్ చేయడానికి మాత్రమే ఉంటాయి.
అవును.
అలాగే పళ్ళు పెట్టిన పదార్థాన్ని నవలాలి, నవలకుండా మింగితే రెండింటికి ఒప్పుకోదండి. పళ్ళు చేసే పని పళ్ళు చేయాలి. దంతాలు ఎంత స్పష్టంగా నవలగలిగితే బాడీకి అంత తేలిగ్గా జీర్ణం అవుతుంది. పేగున్నది దానికి ఉపయోగిద్దాం. దంతాలున్నది కొరికి నవిలి మెత్తగా చేయడానికి పదార్థాన్ని. అలాగే మనకుండే గ్రంథులు వాటికి కలవాలి, సెలవా గ్లాండ్స్. ఏమీ లేకుండా మింగేసి మనం ఇలా అరిగిపోవాలి, నాకు రోగం రాకూడదంటే ఇది ఎక్కడి న్యాయం?
అవును.
You should question.
అంతే. అవును.
అంతే తప్ప రోగం యొక్క పుట్టుక కారణం మనమే అవుతున్నాం.
అవును.
అలా కాకుండా కింద కూర్చోవడం, ఒక ఆసనంలో కూర్చోవడం, ఆసనం will make you your mind at calm.
Okay.
ఒక స్థిరత్వాన్ని తీస్తుంది, ఒకటి ఒక ప్రశాంతతను తీసుకెళ్తుంది, ఒకటి దాని పని అది చేసుకునేలాంటి ఆలోచన మీరు చూడగలుగుతుంది. అంటే కంగారు లేకుండా, తొట్టుబాటు లేకుండా, నిదానంగా మనల్ని ఎంతవరకు రియాక్ట్ అవ్వాలి, అక్కర్లేదు అనే మన ఎమోషన్స్ని మీద ఆధిపత్యం వహిస్తుంది.
అవును.